భవస్వారోజోత్తమతామసరైవదజాక్షుజవైవస్సత సూర్య సావృణి రుద్ర బ్రహ్మ ఆదిత్య విష్ణు రౌచ్య భౌచ్యేది చతుర్దశ మన్వంతరాణాం మధ్యే
సప్తమే వైవస్వత మన్వంతరే
సప్తవింశతి మహాయుగాని ప్రవృతాని అష్టావింశన్ మహాయుగే
అష్టావింశత్ సహస్రాన్విత సప్తదశలక్షాబ్దే త్రేతాయుగే జాతే
నవతి సహస్రాన్విత లక్షాబ్దే ద్వాపరయుగే జాతే
చతుషష్టి సహస్రాన్విత అష్టదశలక్షాబ్దే కలియుగే
ద్వాత్రింశత్ సహస్రాన్విత చాతుర్లక్ష దశరథ రామ బలభద్ర రామ బౌద్ధ కలిగే దశావతారాణాం మధ్యే
నవమే బౌద్ధావతారే
యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన శకాబ్దే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన
ప్రభవాదిషష్టి సంవత్సరాణాం మధ్యే
శోభకృత్నామ సంవత్సరే శిశిర ఋతౌ బహుళపక్షే
ఉత్తరాయణ పుణ్యకాలే మాఘమాసే అమావాస్యాయాం తిథౌ శుభనక్షత్రే శుభకరణ విశేషేణ
శుభవాసరే శుభయోగే ఏవం గుణ విశిష్టాయాం శుభతిథౌ.
గంగావాయుగాయప్తర్షిమండల పర్యంతం రుద్రాశైర్వర్షసహస్రావధానే ఏకైకైవాపకర్షక్రమేణ సర్వరాశంద్రకాలే శివలోకే నివసిద్యర్థం యవైర్ధ్రువమండల పర్యంతం రుద్రాశైర్వర్షసహస్రావధానే ఏకైకైవాపకర్షక్రమేణ సర్వరాశంద్రకాలే శివలోకే నిత్య నివాసిద్యర్థం. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల శుభఫల ప్రాప్త్యర్థం మయా మత్వంశానాం మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత శివలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం మేరుతుల్య సువర్ణదాన ఫల సిద్ధ్యర్థం గవాం శతకోటిదాన ఫల సిద్ధ్యర్థం చతుస్సముద్ర పర్యంత భూధా శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రమ సంపూర్ణ సకల శుభలాప్రాప్త్యర్థం ఒక కన్యన.